ఉన్నా సరే ఆ పచ్చిమిర్చి టేస్ట్ అనేది దిగుతుంది. సో అందుకని ప్రత్యేకంగా పాతకాలం రోజుల్లో అన్నమాట ఇలాంటి మట్టి పాత్రలు యూజ్ చేసి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు వీటిని యాడ్ చేయాలి.
పులుసు
ఖచ్చితంగా ఇలా అయితే మరుగుతూ ఉండాలి. ఇలా వేసేసుకోవాలి. మనం తింటే ఇదిగోండి బెండకాయ ముక్క అండ్ పచ్చిమిర్చి ఈ కాంబినేషన్ లో అన్నమాట ఈ చేపల పులుసు. Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. ఈ రోజు అయితే సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి చేపల పులుసు. ఈ చేపల పులుసు అయితే గోదావరి స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తున్నారు. మరి ఈ చేపల పులుసు అయితే మటుకి స్పైసీ స్పైసీగా, పైగా మ్యాంగో యూజ్ చేస్తున్నాం కదండి. ఈ మ్యాంగో యూజ్ చేయడం వల్ల ఏంటంటే మంచి పులుపు అయితే వస్తుంది. కానీ మన పాతకాలం స్టైల్లో చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేశారు అనేది ఈ రోజు అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చేసినటువంటి రీతిలో కనుక మీరు చేపల పులుసు చేసి చూసారనుకోండి, టేస్ట్ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ అయితే చేసుకుని తింటారన్నమాట ఈ చేపల పులుసు. మరి వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కి అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరి ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. మరి పులుసుకి సెట్ అయ్యే చేపలు వచ్చేసి రాగండి, బొచ్చు, నెక్స్ట్ కొయ్యింగ, నెక్స్ట్ కొర్రమీను, బొమ్మిడేలు. బొమ్మిడేలు అయితే ఇంక ఎక్సలెంట్ మాట. ఇవైతే పులుసు చేపలు మాట. మరి ఈ చేపలు యూజ్ చేసి మాట మనం పులుసు ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటదండి ఈ చేపల పులుసు. యాక్చువల్ గా మనకి కొయ్యింగ ఫిష్ ఉంటది కదా, అది ఇగురు చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు. నెక్స్ట్ కట్టె పరుగులు అండి. అంటే కొయ్యింగలో చిన్న చిన్న చేపలు ఉంటాయి, వాటిని అయితే కట్టె పరుగులు అంటారు. వాటితోటి మనం పులుసు చేసుకోవచ్చు, ఇగురు చేసుకోవచ్చు. పులుసు అయితే ఇంకా చాలా బాగుంటదండి. ఇదిగోండి చేప వచ్చేసి నేను రాగండి చేప తీసుకున్నాను. చేప ముక్క చూడండి, ఈ దలసరి అయితే ఉండే విధంగా చూసుకోవాలి. మరి పలచగా అయితే తీసుకోకండి. పలచగా తీసుకుంటే అది ఓన్లీ ఫ్రైకి మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఎప్పుడు చేపలు పులుసు చేసినా సరే, కర్రీ చేసినా మనం చేప ముక్క అనేది ఇలా దలసరిగా ఉండే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ దీనికి కాంబినేషన్ గా చింతపండు అండ్ మామిడికాయ అయితే యూజ్ చేసి ఈ పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ చింతపండు అనేది నానబెట్టుకోవాలండి. చూడండి ఇక్కడ చింతపండు వచ్చేసి ఈ సైజు చింతపండు అయితే తీసుకోండి. ఇలా దీన్ని మనము చక్కగా విడదీసేసి వాటర్ వేసేసి సోక్ చేసుకోవాలి. ఈలోగా అయితే ఆనియన్ పేస్ట్, మసాలా పేస్ట్ మాట ప్రిపేర్ చేసేసుకున్నా. ఇది నానిపోద్ది ఈలోగా. ఇదిగోండి వాటర్ వచ్చేసి మాట ఈ గిన్నె వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఒక పావు లీటర్ వాటర్ అయితే సరిపోతుందండి. వేసేసుకుని సోక్ చేసుకోవాలి. ఇక్కడ ఈ చేప ముక్కలు అయితే ఆల్రెడీ నేను ఉప్పు పసుపు వేసి చక్కగా క్లీన్ చేసేసాను. దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టుకుని మనము మసాలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మరి చేపల పులుసు ప్రిపేర్ చేయడానికి చేప అంటే ముళ్ళు ఉంటది బాబో తినాలా అని ఫీల్ అవుతున్నారా? చేప అనేది అండి ఒక 2 కేజీలు పెద్ద చేప అనుకో, రాగండి చేప అనుకో, ముళ్ళు అనేది తక్కువగా ఉంటది. అదేవిధంగా బొచ్చు కూడా తీసుకోవచ్చు. కొయ్యింగ దొరుకుతుంది అనుకోండి, అది ఇంకా సూపర్ అనుకోండి, బాగా తక్కువ ముళ్ళు ఉంటది. పండుకప్పు ఉంటది కదా, పండుకప్పు మటుకి పులుసు బాగోదండి. అది ఓన్లీ మనకి కర్రీ గ్రేవీ చేసుకోవడానికి అయితే సూపర్ గా ఉంటది. అవి అది కర్రీ ఎలా పర్ఫెక్ట్ గా చేయాలని వీడియో అయితే అతి తొందరలోనే నేను అప్లోడ్ చేస్తాను. ఈ ఫిష్ వచ్చేసి 2 కేజీల ఫిష్ అండి. ఇదిగో ఫిష్ ముక్క ఇలా ఉండాలి. నేనైతే తల ఉంటది కదా, తల కూడా ఇలా కట్ చేయించి వేసుకున్నా. తల ఇప్పుడు కూడా పాడేయకూడదు. చేపల పులుసులో తల వేసుకుని పెట్టుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. మసాలా పేస్ట్ ప్రిపేర్ చేయాలి కదా, దీనికోసం అయితే ఒక 2 బిగ్ సైజ్ ఆనియన్స్ అయితే సరిపోతున్నాయి. మీడియం సైజ్ అయితే ఒక 3 తీసుకుంటే సరిపోతుంది. చేపల పులుసు అంటే ఎక్కువ టైం పట్టేస్తుంది అని ఫీల్ అవుతూ ఉంటారు. ఏం లేదండి, నేను చెప్పినటువంటి రీతిలో చేసి చూడండి. మీరు ఒక 10 కేజీల పులుసు అయినా సరే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేస్తారండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఈ చేపల పులుసుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మా చిన్నప్పుడు అయితే అమ్మ వాళ్ళు మాట చేపల పులుసు ప్రిపేర్ చేసేవారు. వాళ్ళైతే కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసేవారు. ఆ టేస్ట్ అయితే ఇంకా సూపర్ అండి. ప్రజెంట్ అయితే కట్టెల పొయ్యి మీద వండి చేసేటువంటి వాళ్ళు కూడా చాలా తక్కువ అయిపోయారండి. ఎక్కువగా గ్యాసే యూజ్ చేస్తున్నారు. ఎప్పుడైనా మేము ఊరు వెళ్ళినప్పుడు అమ్మ అయితే ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసి పెడతారన్నమాట. చేపల పులుసు ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయండి. నాటుకోడి చాలా స్పెషల్ గా చేస్తారు. అన్ని చేపలు అన్ని చోట్ల దొరకవండి. మనకి కొయ్యంగ చేప ఉందంటే గోదావరి స్పెషల్ చేప అన్నమాట. మనకి ఇప్పుడు ప్రెసెంట్ అంటే హైదరాబాద్ సిటీ లాంటి దగ్గర కూడా మనకి దొరికేస్తున్నాయి. కాకపోతే అంత ఫ్రెష్ గా అయితే దొరకట్లేదు. యాక్చువల్ గానండి మనం సిటీలో ఉన్నప్పుడు కూడాను కొన్ని కొన్ని జాతి ఫిష్లు అయితే దొరుకుతూ ఉంటాయి. సండేస్ వెళ్తాం కదా, సండేస్ మార్కెట్ లో ఎక్కువ మాట జాతి ఫిషెస్ తేవడానికి చూస్తారన్నమాట. మీరు అడిగారు అనుకోండి, పలానా చేప కావాలి నాకు, కొయ్యంగ కావాలి, లేదంటే వంజరం కావాలి, లేదంటే ఇంకా చాలా ఉన్నాయండి, సొందువా కావాలి అని మీరు అడిగారు అనుకో, వాళ్ళు ఇస్తారన్నమాట. మనకి రొటీన్ గా దొరికి ఏంటంటే రాగిండి అండ్ బొచ్చు అనేది ఎక్కడైనా సరే దొరికేస్తూ ఉంటాయి అన్నమాట. మీ తమిళనాడులో ఉన్నప్పుడైతే మాకు వంజరం ఫిష్ అయితే చాలా బాగా దొరికిదండి. మేము చాలా బాగా తెచ్చుకుని వండుకుని తినేవాళ్ళు అన్నమాట. వంజరం ఫిష్ అనేది మటుకి సముద్ర చేప అండి. అది టేస్ట్ అయితే సూపర్ ఉంటదండి. వంజరం ఫిష్ అనేది హెల్త్ కి చాలా మంచిది అనమాట. అది సముద్రంలో దొరుకుతది. నెక్స్ట్ రిమైనింగ్ ఫిషెస్ చాలా నదుల్లోను చిన్న చిన్న రివర్స్ లో కూడా దొరికేస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు ఆనియన్స్, 2 ఆనియన్స్ ఈ పీసెస్ కింద కట్ చేసేసుకుని మిక్సీ జార్ లో వేసుకోవాలి. చేపల పులుసుకి మసాలా ప్రిపేర్ చేయాలి కదా, ఎప్పుడు కూడా మసాలా అనేది ఫ్రెష్ గా యాడ్ చేసుకుంటే పులుసు అనేది నీచు స్మెల్ లేకుండా ఉంటది అనమాట. సో అందుకని చెప్పి నేను ఎప్పుడు మసాలాలు ప్రిపేర్ చేసినా కూడా చక్కగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తాను. అవుట్ సైడ్ మనకి మార్కెట్ లో మసాలా పౌడర్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. అవి ఏమీ అవసరం లేదండి. చక్కగా ఇంట్లో ఉన్న మసాలాలు యూజ్ చేసి, స్పైసెస్ యూజ్ చేసి ఈ చేపల పులుసు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లోకి వచ్చేసి ధనియాలు యాడ్ చేసుకోవాలి, చిన్న టీ స్పూన్లు ధనియాలు. నెక్స్ట్ అదే విధంగా జీలకర్ర వచ్చేసి ఒక టీ స్పూను. నెక్స్ట్ వచ్చేసి లవంగాలండి, వేసామా లేదా అన్నట్టు కింద వేయాలి, ఎక్కువగా వేయకూడదు. ఒక 2 వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
వెల్లుల్లిపాయ వచ్చేసి ఒక 5 నుంచి 6 రెబ్బలు వేసుకోవాలి. కొన్ని గసగసాలు ఉన్నాయి కదా, గసగసాలు నేను ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను. ఎందుకంటే చిన్నగా ఉన్నాయి కదా, మనకి అంతా మిక్స్ అయిపోతాయని ఇలా స్టోర్ చేస్తాను అనమాట. ఒక స్పూన్ అన్నమాట గసగసాలు. చేపల పులుసులో గసగసాలు టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో అందుకని చెప్పి 1 టీ స్పూన్ వరకు గసగసాలను కూడా యాడ్ చేసుకోవాలి. మన సైడ్ అయితే మసాలా, గోదావరి సైడ్ మాక్సిమం మసాలా అయితే ఇలాగే ప్రిపేర్ చేస్తారు. ఎక్కువ స్పైసెస్ ఆవాలని ఇవన్నీ ఏమీ యాడ్ చేయకుండా ఇలా అయితే యాడ్ చేసి చేస్తారు. అలా కాకుండా అండి తమిళనాడులో చూసాను. తమిళనాడులో అయితే మటుకి కడుగు అంటే కడుగు అంటారు వాళ్ళు, మనం పెప్పర్ మాట. మిరియాలు ప్రతి దాంట్లో మిరియాలు వేస్తారండి. మీరు ఎక్కడైనా గారి తిన్నా కూడా గారెలో ఫుల్ గా మిరియాలు అయితే ఉంటాయన్నమాట. వాళ్ళు బాగా యూజ్ చేస్తారు మిరియాలు. ఇంగువ ఒకటి యాడ్ చేస్తారు, ఎన్విలో కూడా యాడ్ చేస్తారంట, మరి అదేంటో. ఇప్పుడైతే 1 ఇంచు పొట్టు తీసినటువంటి అల్లం ముక్క యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని పేస్ట్ చేసేస్తున్నాను. వీలైనంత వరకు మాట బాగా మెత్త కాటుగులా అయితే పేస్ట్ చేసుకోవాలి. దీన్ని గరుగ్గా కన్నా బాగా మెత్తగా ఉంటేనే ఈ పేస్ట్ బాగుంటది. అంటే మనం రైస్ లో మాట మిక్స్ అయిపోతుందండి, బాగా మిక్స్ అయిపోయి టేస్ట్ అనేది బాగుంటది. ఇప్పుడైతే మిక్సీ పెట్టుకుంటున్నా. ఇదిగోండి, వీలైనంత మెత్తగా అన్నాను కదా, మీకు చేత్తో చూపిస్తున్నా. ఈ మాత్రం స్మూత్ గా ఉండే విధంగా మనము పేస్ట్ చేసుకోవాలి. మనం చేపల పులుసు అయినా సరే, ఇగురైనా సరే, నెక్స్ట్ ఫ్రై అయినా సరే, ఏది చేసినా కూడా దాక అనేది ఇంపార్టెంట్ అండి. ఈ పాత్ర మాట ఇలా వెడల్పుగా ఖాళీగా ఉన్న పాత్ర అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే నేను దీంట్లో చేపల పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ముక్క తీసుకుంటాం కదా, ముక్క తీసుకున్నప్పుడు ఇండివిజువల్ గా ఒక్కొక్కటి వస్తది. అలా కాకుండా మనం ఇలాంటి పొడవు దాకలు ఉంటాయి కదా, అవి పెట్టామనుకోండి, ఒక దాని మీద ఒకటి వచ్చిందన్నమాట. మనకి చేపల పులుసు ప్రిపేర్ చేసినప్పుడు ముక్కంతా కూడా పేస్ట్ అయిపోతుంది. సో అందుకని చెప్పి ఎప్పుడు కూడా ఇలాంటివి అయితే తీసుకోవాలి. చేపల రెసిపీస్, ఫిష్ రెసిపీస్ అయితే మట్టి పాత్రలు కూడా యూజ్ చేసి చేయొచ్చండి. అవి వచ్చేసి మనకి చింతకాయ యూజ్ చేసి చేపలు, నెక్స్ట్ మామిడికాయ యూజ్ చేసి చేపలు, ఇలాంటి అన్ని రెసిపీస్ అయితే ప్రత్యేకంగా పాతకాలం రోజుల్లో అన్నమాట ఇలాంటి మట్టి పాత్రలు యూజ్ చేసి వండేవారు అన్నమాట. అవైతే సూపర్ టేస్ట్ ఉంటాయి అండ్ ఫ్లేవర్ అండి. ఈ మట్టి పాత్రలో వండిన ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటది అన్నమాట. నేను ప్రత్యేకంగా ఈ మట్టి పాత్రలు ఎలా వాడాలి అండ్ ఈ మట్టి పాత్రలో ఫిష్ కర్రీస్ ఎలా ప్రిపేర్ చేయాలని నేను మన ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మట్టి పాత్రలు యూజ్ చేసి మాట వెజ్ అండ్ నాన్ వెజ్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ వీడియోస్ అయితే అతి తొందరలోనే నేనైతే అప్లోడ్ చేస్తాను. ఈ మట్టి పాత్రలు అయితే నేను కనీసం ఒక 6 ఇయర్స్ నుంచి అయితే యూజ్ చేస్తున్నానండి. ఎక్కడ క్రాక్స్ అయితే రాలేదు అండ్ పాడవలేదు. మరి వీటిని ఎలా మెయింటైన్ చేయాలనేది కూడా నేను కుకింగ్ చేస్తున్నప్పుడు మాట మీకు చెప్తూ ఉంటాను, అవి కూడా ఫాలో అవ్వండి. అందుకే నేను వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తున్నాను. కొంచెం మంది నాకు మెసేజ్ పెట్టారండి వల్లీరామ్ బాక్స్ ఛానల్లో అన్నమాట, దాంట్లోనే మట్టి పాత్రలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అక్క ఏంటి అని.
అడిగారు. సో అందుకని చెప్పి నేను డైరెక్ట్ షాప్కి వెళ్ళమాట అవి ఎలా తీసుకోవాలి అనేది వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. ఆ ఛానల్ వచ్చేసి వల్లి రామ్ వాగ్స్ ఛానల్ అన్నమాట. ఆ ఛానల్లో పిన్ టు పిన్ అండి, నేను మట్టి పాత్రల గురించి సీజనింగ్ ఎలా చేయాలి అనేది చాలా చక్కగా పెట్టాను. ఒకసారి ఆ ఛానల్ కూడా చూసి వీడియోస్ ని చూసండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం పాత్ర పెట్టేసుకుని కుకింగ్ ఆయిల్ అండి. కుకింగ్ ఆయిల్ వచ్చేసి వేరుశనగ యూజ్ చేసుకోవచ్చు, నువ్వుల నూనె యూజ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటది. ఈ టేస్ట్ కూడా మంచిగా ఉంటది. నువ్వుల నూనెతో ట్రై చేయండి, ఇంకా బాగుంటది. ప్రజెంట్ నా దగ్గర వేరుశనగ నూనె ఉంది, సో అందుకని చెప్పి వేరుశనగ నూనె యాడ్ చేస్తున్నాను. నూనె వచ్చేసి చేపల పులుసుకి కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి, తక్కువ అయితే యాడ్ చేసుకోకూడదు. నేనైతే సన్ఫ్లవర్ అనేది అండి ఓన్లీ పిండి వంటకు తప్ప రిమైనింగ్ అన్నిటికి కూడా నేను యాక్చువల్గా ఈ వేరుశనగ నూనె అండ్ నువ్వుల నూనె, కొబ్బరి నూనె చక్కగా ఉంటది కదా, అక్కడైతే తెచ్చుకుంటాను నేను. చాలా తక్కువ అండి సన్ఫ్లవర్ ఆయిల్ అనేది కుకింగ్స్ కి ఎక్కువగా నేనైతే ఇవే యూజ్ చేస్తాను. నెక్స్ట్ కొబ్బరి నూనె ఎలా వాడాలి అని చాలా మందికి డౌట్ అయితే ఉంటది. సో వాటిని అయితే కొన్ని కర్రీస్ అయితే ప్రిపేర్ చేసుకోండి, మన ఫ్లేవర్ అనేది అంతగా తెలియదు మాట అలా చేసుకుంటేనే. సో ఆ వీడియోస్ కూడా నేను అతి తొందరలోనే అప్లోడ్ చేస్తాను. మీకు కనుక పప్పు కానీ లేదంటే ఏదన్నా తాలింపులు వేసుకుంటాం కదండి, ఆ తాలింపులకి కొబ్బరి నూనె యాడ్ చేసేసుకుని మనము వేసుకుంటే మాట ఆ ఫ్లేవర్ అనేది తెలియదు. సో అందుకని చెప్పి నేను ఎక్కువగా కొబ్బరి నూనె అనేది పప్పు తాలింపు, నెక్స్ట్ ఏదైనా తాలింపులు అవి ఉంటాయి కదా పొడాలు, వీటికైతే ఎక్కువ మాట కొబ్బరి నూనె యూజ్ చేస్తాను. కర్రీస్ మటుకి వేరుశనగ నూనె లేదంటే నువ్వుల నూనె యూజ్ చేసి ప్రిపేర్ చేస్తాను. చేపల పులుసుకి మాత్రం ఆయిల్ ఉండాలి. ఇప్పుడైతే ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనకి ముందుగా ప్రిపేర్ చేసినటువంటి ఈ ఆనియన్ మసాలా పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు ఇలా కాకుండా అన్నమాట డైరెక్ట్ అన్ని కలిపి కూడా పెట్టుకోవచ్చు, కానీ మా ఇంట్లో అయితే కొంచెం ఆనియన్ స్మెల్ వస్తుంది అంటారని చెప్పి నేను ఈ విధంగా అన్నమాట లైట్ గా అయితే ఫ్రై చేస్తాను, హెవీగా అయితే అవసరం లేదు. ఈ ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలి. ఇలా అన్నమాట ఆనియన్ పేస్ట్ ని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఫ్రై చేస్తున్నంతసేపు కొంచెం మనం గట్టి పెట్టి తిప్పుకోండి, లేదంటే అడుగంటి అవకాశం ఉందన్నమాట. సో అందుకని చెప్పి నేను లైట్ గా ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ బాగా నువ్వు రెడ్డిష్ ఏమీ ఫ్రై చేసుకోక్కర్లేదు, ఈ పులుసుకి జస్ట్ ఆనియన్ స్మెల్ పోయే వరకు చేసుకుంటే సరిపోతుంది. వాటికి వదిలేయకండి, మాడిపోతుంది. సో అందుకని చెప్పి అంతా కూడా ఈవెన్ గా కలిసే విధంగా మనం గట్టి పెట్టి ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇదిగోండి ఇక్కడ పెట్టుకున్నమాట. ఇప్పుడు మనము ఇంగ్రీడియంట్స్ మాట అన్ని చక్కగా పేర్చుకోవాలండి. ఇప్పుడు ఇది ఉంది కదా మనకి, ఇలా అనేసుకుని చాప ముక్కలు, ఫస్ట్ చాప ముక్కలు మాట ఇదిగోండి ఇలా మాట పెట్టేసుకోవాలి. తలకాయ ముక్క మిడిల్లో పెట్టుకుంటున్నా, కొంచెం గుంట ఉంది కదా. నెక్స్ట్ ఇలా రౌండ్గా అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం చేప ముక్కలన్నీ పెట్టేసుకోవాలి. ఇదేంటి ఇలా పెడుతున్నాను అనుకోకండి, మీకు చేపలు కరెక్ట్గా అండి నాకు ఈ దాకాకైతే సరిపోయినాయి కదా. చూడండి నేను ఇలా అడ్జస్ట్ చేసి పెట్టేసుకున్నా. మనకి ఉడికేటప్పుడు కూడా చక్కగా ఉడుకుతుంది అండ్ విడిపోదు మాట చేప ముక్క అనేది. ఇలా అడ్జస్ట్ చేసేసుకుని అన్నీ కూడా పెట్టేసుకోవాలి. చేపల పులుసుకండి ఎప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేయొద్దు, ఎప్పుడు కూడా క్రిస్టల్ సాల్ట్ అన్నమాట, కళ్ళుప్పు అనేది యాడ్ చేసి ప్రిపేర్ చేయండి. కళ్ళుప్పు మంచి టేస్ట్ అయితే వస్తుంది అన్నమాట. 1-1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే ఫైనల్ గా మరిగిపోయాక యాడ్ చేసుకోవచ్చు, ముందే కనుక యాడ్ చేసుకోవద్దు, ఉప్పు ఎక్కువైపోద్ది. నెక్స్ట్ వచ్చేసి కారం కూడా ఇదిగోండి 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. మీరు స్పైసెస్ ఇంకాస్త ఎక్కువ తినే వాళ్ళు అయితే మటుకు యాడ్ చేసుకోండి. చేప ముక్కల్లో ఉప్పు అండ్ కారం యాడ్ చేసాం కదా, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నా. నెక్స్ట్ ఇప్పుడైతే చింతపండు రసం అన్నమాట. చింతపండు రసం ఆల్రెడీ నానబెట్టాం కదా, దీన్ని చక్కగా పులుసు కింద రెడీ చేసుకోవాలి. ఈ చేప అయితే ఇప్పుడే తెచ్చుకున్నాం కదండి, ఫ్రెష్గా ఉందన్నమాట. సో అందుకని చెప్పి మ్యాగ్నెటైజేషన్ ఏమీ అవసరం లేదు, డైరెక్ట్ మనం అన్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం తుక్కు కింద ఉంది కదా, సో అందుకని చెప్పి స్ట్రెయినర్ పెట్టి పోసుకుంటున్నా. తుక్కు లేకుండా ఉంటుంది అన్నమాట మనం తిన్నప్పుడు. సో చేపల పులుసుకి ఇది తీసేసా. నెక్స్ట్ వచ్చేసి చింతపండు రసం యాడ్ చేస్తాం కదా, ఈ పైన మాట బెండకాయలు, పచ్చిమిర్చి అండ్ మామిడికాయ, కొద్దిగా పచ్చి కరివేపాకు అండి, మంచి ఫ్రెష్ కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి, అప్పుడైతే మంచి టేస్ట్ అయితే వస్తుంది. బెండకాయలు వచ్చేసి ఒక పావు కిలో, అరకిలో కాదండి, ఒక 2 బెండకాయలు అయితే సరిపోతుంది. ఇది కనుక ఒక 5-6 యాడ్ చేసామనుకోండి, చేపల పులుసు కాస్త మాట బెండకాయ పులుసు అయిపోద్ది. సో అందుకని చెప్పి ఒక 2 బెండకాయలు ఇలాగా మనం చీరేసమాట, ఇలా నేను ఇలా నిలువుగా చీరేస్తున్నాను. చీరేసి వేసేసుకోవడమే పులుసులో.
పచ్చిమిర్చి వచ్చేసి పచ్చివే యాడ్ చేసుకోండి. ఇలా మాట గాళ్ళు ముచ్చుకలు తీసేసుకుని చక్కగా ఇలా ఘాట్లు పెట్టుకుని పొడవుగా చీరుకోవడమే, చీరేసుకుని వేసేసుకోవడమే ఇలాగా. మీరు ఎప్పుడైనా సరే చేపల పులుసు తింటున్నప్పుడు పచ్చిమిర్చి తీసి పడేయకండి. అది ఒకసారి మీరు రైస్లో కలుపుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మరీ కారంగా అనిపిస్తే కనుక మటుకి మీరు ఈ పచ్చిమిర్చి ఉడికిపోయాక తీసుకుని ఇలా పిండుకున్నా సరే ఆ పచ్చిమిర్చి టేస్ట్ అనేది దిగుతుంది. సో అందుకని చెప్పి ఇలా మాట. ఇప్పుడు 2 కేజీలు ఫిష్ మాట ఒక 6 పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాం. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. 1 కేజీ ఫిష్కి అయితే ఒక 3 మిర్చి అయితే సరిపోతుంది. నెక్స్ట్ బెండకాయలు ఒక 3 యాడ్ చేసిన దానికైతే ఒక 2 అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మ్యాంగో యాడ్ చేసుకోవాలి. మ్యాంగో ఫుల్ మ్యాంగో అవసరం లేదు, అక్కడక్కడ పీసెస్ యాడ్ చేసుకుంటే బాగుంటది. ఈ మ్యాంగో యాడ్ చేసేటప్పుడు ఏ మ్యాంగో పడితే ఆ మ్యాంగో యాడ్ చేసుకోకండి. మీరు ఇలాగ చెక్కిన తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చేయండి. అది పుల్లగా ఉంటేనే యాడ్ చేసుకోవాలి. తీపి మ్యాంగో అయితే యాడ్ చేయకండి. తీపిగా ఉండే అయితే స్కిప్ చేసేయండి, వెయ్యపోయినా పర్వాలేదు. కానీ పుల్లగా ఉందనుకోండి ఒక అర చెక్క వరకు మ్యాంగో చీరికలు అయితే వేసుకోవాలి. మరి పేస్ట్ కాదు, అలాగని బాగా చిన్న చిన్న ముక్కలు అయితే కాదండి, చీరికల కింద యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే హాఫ్ వరకే చెక్కుకొని ఇంకో హాఫ్ ఉంది కదా, ఏ కొబ్బరిలోనే యూజ్ చేసుకోవచ్చు. సో అందుకని చెప్పి నేను హాఫ్ వరకే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని చక్కగా కట్ చేసేసుకుంటున్నా. ఇదిగోండి, ఈ పీస్ అయితే సరిపోతుంది. అంటే మనం రైస్ చేపల పులుసులో ఒక ముక్క ఇది వేసుకున్నమాట తినండి. ఈ పులుపు అయితే చాలా బాగుంటది కదా. సో అందుకని చెప్పి ఎప్పుడైనా చేపల పులుసు ప్రిపేర్ చేసినప్పుడు మామిడికాయ దొరికిన రోజుల్లో మాట ఖచ్చితంగా అయితే నేను యాడ్ చేస్తాను. మీరు కూడా మామిడికాయ దొరికితే మటుకి స్కిప్ చేయకుండా యాడ్ చేయండి. ఎక్కువ వద్దు, కొంచెమే. ఇలా చీరికల కింద కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చీరికల కింద ఒక 4 చేసుకున్నా, మరి పలచగా అయితే చేసుకోకూడదు. సైజు ముక్క ఉండే విధంగా కట్ చేసుకోవాలి. వీటిని అయితే ప్లేస్ చేసుకుంటున్నా ఇలాగా. నెక్స్ట్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇది ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. కొద్దిగా మనకి ఫ్రెష్ అండి, సూపర్ గా ఉంది చూడండి, పచ్చగా భలే ఉంది. ఈ కరివేపాకుని లైట్ గా అలా అలా జల్లేసుకుంటున్నా. ఈ పచ్చి కరివేపాకు వేసుకున్నాం అనుకో, అది కూడా ఇలాగా వేసుకున్నాం అనుకోండి, కరివేపాకు ఫ్లేవర్ అనేది దిగిమాట పులుసు అనేది టేస్ట్ గా ఉంటది. ఏంటి ఇన్ని చెప్తున్నాను అనుకోవద్దు, మీరు ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఈ చేపల పులుసు. ఇప్పుడు మరి కొంచెం వాటర్ అన్నమాట, చింతపండు వాటర్ పైన ఇలాగా యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడైతే దీన్ని చక్కగా పొయ్యి మీద పెట్టి, కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యి మీద పెట్టుకోండి, లేదంటే గ్యాస్ మీద అయినా సరే ఈ చేపల పులుసు అనమాట మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మరొక విషయం ఏంటంటే ఈ చేపల పులుసు కుక్ చేసినప్పుడు ఎటువంటి గరిటెలను అయితే యూజ్ చేయకూడదు. మీకు ఏదైనా క్లాత్ తీసుకుని, వేడిగా ఉంటది కదా, సో అందుకని చెప్పి క్లాత్ పట్టుకుని మనం దాకని ఇలాగా తిప్పుకోవాలి, అంతే తప్ప గరిటెలు అవి యూజ్ చేయకూడదు. ఇప్పుడైతే చక్కగా కుక్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ అయితే హై ఫ్లేమ్ లో ఉంచుతున్నా. తర్వాత అయితే మరొక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్ లో ఉంచి మరిగించుకుంటే ఈ చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చేపల పులుసు అయితే చక్కగా మరుగుతుంది అనమాట. ఈ స్టేజ్ అనమాట కొత్తిమీర అండి, చిన్న చిన్న పీసెస్ కి అయితే వద్దు, ఇలా అన్నమాట కాడలతోటే యాడ్ చేసుకున్నా, అక్కడక్కడే యాడ్ చేసుకోవాలి. పులుసు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు వీటిని యాడ్ చేయాలి. ఖచ్చితంగా ఇలా అయితే మరుగుతూ ఉండాలి. ఇలా వేసేసుకోవాలి. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఒక్కసారి మనము ఇలాగా క్లాత్ పెట్టుకుని ఇదిగోండి, ఈ థిక్నెస్ అయితే ఉండాలి, మరి పలుచగా ఉండకూడదు. ఈ థిక్నెస్ ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడైతే చక్కగా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటే మనకు ఆటోమేటిక్ గా ఆయిల్ అనేది ఫ్లోట్ అయిపోద్ది. ఇదిగోండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తున్నాను. ఇదిగోండి, అరిటాకులో వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల పులుసు వేసుకుని తింటే, ఇదిగోండి మేమైతే సింగిల్ పాలిష్ రైస్ తింటాం కదా, సో చేపల పులుసు తీసుకున్నప్పుడు గరిటె పెట్టి అటు ఇటు తిప్పేయకుండా చక్కగా ఒక సైడ్ నుంచి మాట ఇలా చేప ముక్క అనేది తీసుకుని మనం సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా మాట మనం తింటే, ఇదిగోండి బెండకాయ ముక్క అండ్ పచ్చిమిర్చి ఈ కాంబినేషన్ లో మాట ఈ చేపల పులుసు సర్వ్ చేసామంటే మంచి టేస్ట్ అయితే ఉంటది.